నిన్నటి వీడియో ఆత్మ, జీవాత్మ, పరమాత్మ గురించి వీడియో అప్లోడ్ చేసావు కదా, ఆ వీడియోలో చివరికి మాయా యోగ మాయా అని చెప్పి
మాయా యోగ మాయా. అవును,
అంటే ఏంటి, దాని గురించి ఎలాబరేట్ చేసి చెప్పు, నాకు తెలుసుకోవాలి.
వచ్చిన పాట పాడతా. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. ఇందన పాట ఎప్పుడన్నా?
విన్నాను మాయాబజార్.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ, చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను చిన్న చేప, చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను చిన్న చేప, అది మాయ ఇది మాయ, చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ అని లాస్ట్ ఎరుకలేక వచ్చావు ఎరుకలేకపోతావు, అది నేనే ఇది నేనే అని అంటాడు.
ఇది ఇది
సో మాయ అంటే ఏంటంటే రకరకాలుగా దాని యొక్క వ్యాప్తి ఉంది. కానీ ఆధ్యాత్మిక పరంగా ఒకవేళ వన్ సింగిల్ లైన్లో చెప్పుకోవాలంటే ఏదైతే అశాశ్వతమైనవి ఉన్నాయో అది నీదనుకోవడంతో మాయ స్టార్ట్ అయింది, అంతే.
ఎలా?
ఇది వస్తువు, ఇది హార్మోని,
ఉమ్.
ఇది అశాశ్వతమైంది. అశాశ్వతమైన దాంతో అటాచ్మెంట్ వద్దు. అటాచ్మెంట్ వచ్చిందా you have entered into the realm of Maya.
Maya.
అంటే ఈ అశాశ్వతమైనది ఏదైతే ఉందో అది ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి? డైరెక్ట్ వస్తువు డైరెక్ట్ వస్తువు మన లైఫ్లోకి రాలేదు కదా ఫస్ట్.
ఏదైనా ఏ గో ఈ ఎరుక కలగడమే రేరు.
ఉమ్, అవును.
నీకు ఎరుక కలగనప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, అంటే ఇది కొంచెం సెన్సిటివ్ ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమవుతుందని చెప్తున్నా.
ఉమ్.
ఒక మూడో తరగతి పిల్లవాడి దగ్గర ఎంత అందమైన అమ్మాయి నిలబడ్డా వాడు ఆ అమ్మాయిని మామూలుగా అమ్మాయిగా చూస్తాడు అంతే. అతనికి ఏం ఆరాధన భావం కానీ ప్రేమించాలి దీన్ని ఎత్తుకుపోవాలని అనిపించదుగా. ఎందుకు? ఆ సమయమే రాలేదు ఇంకా. అందుకని ఒక చిన్న పిల్లవాడికి చెప్తే అర్థం కాకపోవచ్చు. సో ఎవడైతే ఇట్లాంటి అన్నిటిని పట్టుకొని ఎవడో నా బొమ్మ కింద వేసాడని ఏడ్చి, ఎవడో నా పిల్ల దిక్కు చూసాడని ఎవడో నెత్తి వల్ల కొట్టి పోలీస్ కేసు అయ్యి, నా ప్లాట్లో గజం పోయిందని చెప్పి ఏదో గొడవలు చేసుకొని, లేకపోతే టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోయిన సూసైడ్ చేసుకుని ఇట్లా చేస్తున్నప్పుడు ఇది ఏంద్రా బాబు అనుకుంటే అప్పుడు వాడిని మొట్టమొదట ఇది దివ్యోపదేశం చేయబడుతుంది.
ఉమ్. అవును. స్ఫురించు.
బాబు నీ అన్ని సమస్యలకు కారణం నీవే, నేనెట్లా గురువా అంటే అటాచ్మెంట్ రా అంటే ఉండొద్దు అంటే ఉండొద్దు, లేదా ఉండాలి. దేంతో ఉండాలి అంటే దేంతో ఉండొద్దు చెప్తా, ఆ మిగిలిన దాంతో ఉండండి. చిన్న ఎంక్వైరీ చేసుకోపు, ఏదేది అశాశ్వతమో దాంతో అటాచ్మెంట్ వద్దు, ఇంకా పో.
ఇప్పుడు పోతే ఇంకా అన్ని అశాశ్వతం అని తెలిసిపోయాయి. చెంబు, గ్లాసు, కారు, బిల్డింగు. ఈ అన్వేషణ ఎంతవరకు వస్తుంది? అన్నిటి మధ్య అటాచ్మెంట్ పోయినా చివరి అటాచ్మెంట్ ఇది.
దేహం.
దేహాభిమాన పాశేన చిరం బద్ధో అసి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్నికృత్యం సుఖం చరా అంటాడు అష్టావక్రుడు.
చేనాజంబత్తు.
అంటే ఈ దేహాభిమానం అనే ఒక అభిమానాన్ని నీ జ్ఞానం ఎరుక అనే ఖడ్గంతో కట్ చేసి ఖండించి సుఖ సుఖ సుఖం అంటేనే అది. ఉదాహరణకి రాత్రి కూడా పడుకుంటాం, ఎందుకు సుఖం ఉంటుంది తెలుసా? వేటి వేటితో అటాచ్మెంట్ ఉందో అవన్నీ పడిపోతున్నాయి కాబట్టి.
దేహంతో కూడా పడి
యోగి ఆజన్మ పర్యంతము సుఖంగా ఉంటాడు. ఎందుకు? వాడికి మెలకువలు కూడా అటాచ్మెంట్ లేవు కాబట్టి. అటాచ్మెంట్ లేదంటే వస్తువును పట్టుకోవద్దని కాదు, కారులో తిరగొద్దని కాదు. అందుకే చాలామంది ఈ విషయం గురించి మోసం చేస్తారు ఆధ్యాత్మికతలు. నాకు అటాచ్మెంట్ లేదని చెప్తున్నారు, అన్నిటిని అనుభవిస్తున్నారు, అవి పోకుండా పట్టుకుంటున్నారు, ప్లాన్ చేసుకుంటున్నారు, ట్రస్ట్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇదంతా మళ్ళీ మాయనే. సో మాయ ఎట్లా వస్తుంది అంటే ఇట్లా వస్తుంది. నీది కాందా నీదనుకోవడం. తర్వాత నీది కాదన్నప్పుడు త్యాగం ఉందా, దానం ఉందా? అట్లాంటివి ఏమీ లేవు. నువ్వు ఏదైనా ఒక పని చేసినప్పుడు నీవే చేశాను అనుకుంటే మాయ ఎంట్రీ. ఆ మాయ నిన్ను నీకేం పట్టిస్తుంది? ఇప్పుడు ఉదాహరణకి సముద్రంలో మునిగితే ఇసుక పట్టుకుంటుంది.
అవును.
అట్లా నేనే చేశాను అనుకోగానే అహంకారం పట్టుకుంటుంది, గుర్తింపు కావాలన్న కాంక్ష పట్టుకుంటుంది, రకరకాల విషయాలు పట్టుకుంటే జలగల్లాగా పట్టుకుంటుంది, నీ రక్తం అంతా పీల్చేస్తాయి. చివరికి నువ్వు చేసే పని మర్చిపోయి ఈ పనికిరాని విషయాలను పట్టుకొని అవి ఎప్పటికి పోకుండా ఉండాలని ఆలోచిస్తూ అట్లా సఫర్ అవుతావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతావు. సో ఈ మాయ యొక్క మూల స్వరూపం అర్థం చేసుకుంటే, అందుకే మన ఆధ్యాత్మిక తత్వశాస్త్రంలో మాయను కూడా అమ్మవారిగానే చెప్పారు.
హ్మ్. అవును.
అది కూడా ఒక స్వరూపిణి, శక్తి స్వరూపిణి. ఈవెన్ వేరే గ్రంథాల్లో కూడా దేవుడు ఉన్నాడు, సాతాను కూడా ఉన్నాడు. Hero and villain both are important. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, మహేష్ బాబు అని చెప్పి ఎవరైనా జబర్దస్త్ యాక్టర్ని విలన్గా పెడతారా? ఎందుకు పెట్టరు?
<chuckles> ఆయనకు సరిసమానమని.
ఎందుకు పెట్టరు అంటే ఆయన ఫస్ట్ మహేష్ బాబుకి ఈక్వల్ బాడీ ఉండాలి, లేదా మహేష్ బాబు లాగా యాక్టింగ్ చేయగలడు ఉండాలి, అంటే సమబుజ్జి. దాంతోపాటు మహేష్ బాబు ఒక గొప్ప లక్ష్యాన్ని చేయాలనుకుంటాడు, దాన్ని అడ్డుకునే శక్తి కలిగేవాడు ఉండాలి. చివరికి మహేష్ బాబే గెలుస్తాడు, కానీ సినిమా మొత్తం విలనే గెలుస్తాడు,
అవును.
లాస్ట్కి గెలుస్తాడు మహేష్ బాబు అంతే. అంటే ప్రోటోగెనిస్ట్ అండ్ యాంటీగనిస్ట్, అంటే హీరో హీరోయిన్ మనం అంటాం, హాలీవుడ్లో అయితే ప్రోటోగనిస్ట్ యాంటీగనిస్ట్ అని ముద్దుకు పిలుచుకుంటారు, లేదా లీడ్ అంటారు. సో ఆ లీడ్ ఎవరైతే ఉన్నారో అతనికి ఉన్నతమోత్తమైన క్వాలిటీస్ ఉంటాయి, అందుకే హీరో అయ్యాడు. విలన్ ఎవడు? హీరో అంత శక్తివంతుడే, కానీ ఆ శక్తి మాయగా మారింది. హీరోయిన్ మీద కన్నేశాడు, మాయ పట్టుకుంది. ఎవడో ఆస్తి మీద కన్నేశాడు, మాయ పట్టుకుంది. హీరో ఏం చేశాడు? తనవి కాందాన్ని తను తీసుకోవట్లేదు. మామూలుగా ఉదాత్తమైన హీరో లక్షణాలు అంటే ప్రేమను పంచడం, ఇప్పుడు ఉదాహరణకి నీ ముక్కుతో నీకు అటాచ్మెంట్ ఎందుకు ఉండదు? నీది కాబట్టి.
నాలో భాగం కాబట్టి.
ఒకవేళ అటాచ్మెంట్ ఎప్పుడు వస్తుంది? ఇది పోతుందేమో అన్నప్పుడు. అట్లాంటప్పుడే బ్రహ్మజ్ఞానం అవసరం. ఏంటంటే అన్ని అటాచ్మెంట్స్ పోయినా నిజంగా ఎంక్వైరీ చేసేవాడికి ఈ మాయ ఎంత పోయింది గురువా, కానీ ఈ శరీరం శరీరం గురించి నాకు మాయ పోవట్లే, దీనికి ఉన్న కోరికలు పోవట్లే, అన్నీ పోయినాయి. ఓ ఇది మాయ వదిలేదు, నాకు వాడుతున్నా కానీ నాదనుకోవట్లే, ఎవరు నాదనుకోవట్లే, అందరితో ఉంటున్నా బాగుంటున్నా, కానీ దీని మీద పోవట్లే అభిమానం. వాటి ఇది రియల్ క్వశ్చన్. అప్పుడు ఉపదేశాలు ఉన్నాయి. ఇప్పుడు now you have the potential to enquire into the ఆత్మజ్ఞాన world. First of all ఈ దేహం నీది ఎట్లా అయిందో చెప్పు క్వశ్చన్. అక్కడి నుంచి ఎంక్వైరీ. పుస్తకం ఉపయోగపడవచ్చు, ఒక శ్లోకం ఉపయోగపడవచ్చు, ఒక చిన్న ధ్యానం ఉపయోగపడవచ్చు. దేహం ఉంది అని గుర్తించేది ఎవరు అంటే నేను. అంటే ఈ నేను దేహాన్ని ధారణ చేస్తున్నది. అంటే నీ నా చెయ్యి ఒక ఉంగరాన్ని ధారణ చేస్తుంది.
The
ఉంగరం నీవు కాదుగా, అంతే కదా, ధరించడం ధారణ చేయడం.
అంటే ఉంగరాన్ని ధరిస్తున్నది.
ఈ ఉంగరము నీవు కాదుగా.
కాదు.
అట్లా నేను అన్న దానికి శరీరం ధారణ చేసింది కాబట్టి శరీరం కూడా నువ్వు కాదు. అందుకని దాంతో అభిమానం ఉంది. అర్థమైనట్టే ఉంది కానీ అర్థం కాలేదు.
అవును.
అప్పుడు నెక్స్ట్ జ్వరం వచ్చినప్పుడు రాపు, గురువు చెప్తాడు ఎవడో, రకరకాల గురువు రకరకాలుగా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ జ్వరం నాకు రాదండి అట్లాగా, సరే సంకలు ఉల్లిగడ్డ పెట్టుకో, ఏదో ఒకటి కొందరు చేశారు.
<chuckles>
జెన్ స్టోరీస్లో ఉంటుంది అనమాట. ఒక చిన్న బ్లేడ్ తీసుకొని కట్ చేశారు అంతే.
హ్మ్.
ఏం జరిగినా చూడు అని చెప్తే చూస్తాను ఇప్పటి నుంచి అనగానే కట్ చేశారు. అబా ఏయ్ ఏం జరిగినా చూస్తాను చూడు, రక్తం చూడు. మొట్టమొదటిసారి తన శరీరానికి బాహ్యంగా నిలబడి చూస్తున్నట్టు అనుభూతి కలుగుతుంది. It will happen to anybody. ఒకసారి తినకూడదు చూపించినట్టున్నా.
అవును. నీ ఆయిల్ పడితే నీ చేతి పైన.
Just watch. నువ్వు అలజడి చేసినా అదే రక్తం కారుతుంది, నువ్వు చూసినా అంతే రక్తం కారుతుంది. అలజడిలో ఇంకా ఎక్కువ రక్తం కారుతుంది. మానసిక ఆందోళన పట్టుకుంటుంది, నాకేమైపోయిందని భయం పట్టుకుంటుంది. మొట్టమొదటిసారి you are looking at it అంటే మాయ నుంచి బయటకు వచ్చి చూస్తున్నావు, అల్లాడిపోయినావు. ఎవరు చూసినావా చేయట్లేదు, మా అమ్మ కూడా చూసుకోలేదు, ఎవరు నాకు నాకు మెసేజ్ కూడా పెట్టలేదు, అంతా మాయ పట్టుకో. సో ఒక వ్యక్తి గుర్తింపు కోరుకున్న మాయ పట్టుకున్నట్టే, నీది కాంది నువ్వు కోరుకున్న మాయ పట్టుకున్నట్టే, ఒక దాన్ని అవసరానికి మించి తీసుకున్న మాయ పట్టుకున్నట్టే.
నీ బాధ్యతను విస్మరించిన మాయ, ఏదో ఒకటి పట్టుకుంటుంది. ఇది రకరకాలుగా పట్టుకుంటుంది. ఏదో చిన్న కథ ఉంటుంది తెలుసానా బిడ్డ నీకు? శివుడి దగ్గరికి వచ్చాడంట యముడు. వచ్చి ఏం యమా ఇలా వచ్చావంటే, నేను మామూలుగా అయితే రాను, మా వాళ్ళని పంపిస్తా భటుల్ని, కానీ సాక్షాత్ పరమశివుడు మన యముడు గారు శని వచ్చాడంట.
హ్మ్. శని.
మామూలుగా అయితే రాను, మా భక్తులు వస్తారు, మా వాళ్ళు మా గణాలు వస్తారు, అందుకని మీ దగ్గరికి వచ్చాను, మీరు శివుడు కాబట్టి వచ్చాను. ఏం పని అంటే, మీ జాతకం ప్రకారం మీకు ఒక వారం రోజుల్లో శని పట్టుకుంటుంది. శివునికి యమ కోపం వచ్చింది. పరమశివుడిని నాకు శని పట్టుకుంటుంది అంటే, శని అన్నది అందరికీ పట్టుకుంటుందయ్యా, out of courtesy, out of respect నేను వచ్చి చెప్తున్నాను. దానికి ఉపసంహారం ఏయ్ అసలు నాకు శని పట్టుకోదు, ఫస్ట్ పట్టుకోవడం దానికి ఉపసంహారం ఏందిరా గూట్లే
మాయలకి ఎంటర్ అయింది శివుడు.
నో అంటే ఏదేమైనా వారం రోజుల తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు నీకు శని పట్టుకుంటుంది, నువ్వు ఇక్కడే ఉంటే చంపేస్తా, గెట్ అవుట్. ఏమో శివ పరమశివ మీకు చెప్పేంత గొప్ప వ్యక్తిని కాదు, కానీ శని నుంచి ఎవరు తప్పించుకునేది మాత్రం నాకు తెలుసు. ఇది అయిపోయింది. శివుడు తీవ్రంగా ఆలోచించిండు. పార్వతి అడిగింది ఏమైందంటే చెప్తలేదు, నిద్ర పడతలేదు, ఏదేమైనా శని తప్పించుకోవాలి. అర్ధరాత్రి డిసప్పేర్ అయిపోయి భూలోకం వెళ్ళిపోయి ఒక డ్రైనేజీలో దాక్కున్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్.
ఇదే శని. అదే శని.
ఏదో ఒకటి ఆయన డ్రైనేజ్ అంటే కోప్పడారు, నేను కథలో బాగా చెప్పాను.
చెప్పావు కదా! ఆ! చెర్ర చెట్టు తొర్ర అని ఏదేదో అని.
చెట్టు తొర ఆ చెట్టు తొరలో దాక్కున్నాడు. దాక్కున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి బయటకు రాగానే శని వచ్చాడు. చాలా thank you so much. ఏంటంటే చూసావా శని పట్టుకోకుండా ఎలా అంటే, శని పట్టుకోవడం వల్ల ఇరవై నాలుగు గంటలు చెట్టు త్వరలో ఉన్నావు, లేకపోతే పరమశివుడు ఏంది చెట్టు త్వరలో ఉండడం ఏంది?
ఇదే శని. ఇదే.
సో శని ఉంది. శని అంటే ఏంది? నీ బ్యాడ్ థింకింగే.
థాటే.
ఉదాహరణకి ఎలా బిజినెస్ చేయాలో తెలుసుకోకుండా చేసి శని పట్టుకుంటాడు.
శని పట్టుకుంది ఎవరిని? ఒక్కరిని ఒక్కరిని
సాక్షి ఉండేవాడిని పట్టుకోదు, వినాయకుడు పట్టుకోదు.
వినాయకుడిని.
అందుకే సాక్షి కనపడుతున్నారు కదా.
సాక్షి గణపతి.
అంటే ఎవడైతే తన మనస్సు ఆడే మాయల నుంచి బయటపడతాడో వాడికి ఏ శని పట్టుకోదు. మిగతా వాళ్ళందరూ ధనికుడు కానీ, కోటీశ్వరుడు కానీ, సెలబ్రిటీ కానీ, చివరికి స్వామీజీ అయినా సరే శని.
మరి శనిని శని పట్టుకుంటుందా?
హుహు.
శని కూడా అంతేనే కదా.
ఇప్పుడు నేను నీ కుడి చేయి చూపి, కుడి చేయి చూపి
దాన్ని దాన్ని పట్టుకుంటు
ఇగో
చూపి బయటికను ఊసిపడదు కానీ కుడి చేయితో కుడి చేయిని పట్టుకో,
కుడి చేతితో కుడి చేయిని పట్టుకోవచ్చు.
ఎట్లా పట్టుకుంటావు?
సాధ్యం కాదు.
ఇగో పట్టుకున్నా, పట్టుకోలే.
నువ్వు పట్టుకోలే, చేయిని పట్టుకోలే అంటే పట్టుకోదు. ఇది కథలే అయినా కూడా అందులో కానీ వాస్తవాలు ఉంది. ఇప్పుడు ఒక ఒక మనిషి అన్ని
ఇప్పుడు పప్ప చెయ్యి అనేది స్థూలం, ఓకేనా? చెయ్యితో చెయ్యి పట్టుకోవడం కుదరదు. శని అనేది అక్కడ శని పోయి అందరిని పట్టుకుంటుందా? అతని ఒక్కటి ఏదో పోయి పట్టుకుంటుంది వైబ్రేషన్.
అది సిం సింబాలిక్ ఆధ్యాత్మిక పురాణాలన్నీ కూడా సింబాలిక్గా చెప్తున్నారు మనకి.
ఆ సింబాలిజం అర్థం చేసుకో. అసలు శనిదేవునికి పూజలు చేయక శని ఎందుకు వస్తుంది? శని అంటే ఏంది అసలు? You are suffering. Suffering ఎందుకు వచ్చింది? నీ అవిద్య వల్ల, నీ అజ్ఞానం వల్ల. దాన్ని దూరం చేస్తే శని దూరం అయిపోతుంది. ఇప్పుడు చాలామంది ఎందుకు నమ్ముతారు శనిని? హాయిగా ఉంటుంది యాక్చువల్లీ. నువ్వు ఎగ్జామ్ పాస్ కదంటే మా పూజారి చెప్పిండు ఏడేళ్ళు ఉంటుందంటే శని.
ఎస్కేప్. అదే ఎస్కేప్ అయ్యి
శని పోగొట్టుకోవచ్చు తాను
అవును.
త్రూ వర్క్ ద్వారా, త్రూ పర్సెవరెన్స్ ద్వారా, త్రూ పర్సిస్టెన్స్ ద్వారా, కన్సిస్టెన్స్ ద్వారా you can avoid Shani.
కానీ ఇష్టం ఉండదు.
కానీ ఇంకా అదొక సరా సరదా అనమాట, నా మొహం ఇంత, నాకు మారే ఉద్దేశం లేదని చెప్తున్నా
బద్ధకం.
ఇదో మాయ.
మాయ.
శని మీద బ్లేమ్ చేస్తారు.
అందుకని మాయ ఉందా అంటే ఉంది, అది రకరకాలుగా ఉంది. ప్రతి ఒక్క
అంటే మాయ అనేది లేడీనేనా?
కాదు,
అంటే దాని సహా దా
పేరేదో మాయ అంటే అమ్మాయిలాగా అ- అలా ఫీల్ వస్తుంది
అట్లేం లేదు.
అవునవును.
మాయ.
మాయ అంటే ఏమంటారు, ఒక దీని ఒక డిల్యూషన్ పట్టుకుంటుంది.
తెర లాంటిదా?
ఇంకా చెప్పాలంటే ఒక గొప్ప అంతులేని శక్తి అది.
అందుకే భగవద్గీతలో కూడా ఈ యోగమాయ అంటే నా శక్తే యోగమాయగా మారి ఇదంతా వ్యాపించింది. అందుకే సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాడు జీవుడని.
రమణ మహర్షి దగ్గరికి ఒకడు వచ్చాడంటే, అన్నీ వదిలేసి నీ దగ్గరికి వచ్చాను అంటే ఇప్పుడు పట్టుకుంది రియల్ మాయ.
ఎందుకు?
అదేంటి భగవాన్ అంటే, నన్ను వదలాలి నువ్వు, ఇక్కడ ఆగిపోకు, పెద్ద మాయ నేను.
హ్మ్.
ఆయన ఎన్నిసార్లు చెప్పాడు చాలా హంబుల్గా, నన్ను వదిలి వెళ్ళిపోండి రా.
సరే, అది ఒక్కసారి చెప్పండి. చిన్నమాయ పెద్దమాయ
ఫస్ట్ అది దాంతోనే చిన్న మాయను పెద్ద మాయ, పెద్ద మాయను చిన్న మాయ,
చినుమాయను పెదమాయ, అది పెనుమాయ. అవును.
చిన్న చేపని పెద్ద చేప అని తెలిసి.
అది మ ఫస్ట్‌లో ఆ లైన్ కూడా ఉంటది.
అది కూడా అది కూడా అది కూడా అన్ని అన్ని లైన్స్. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ, అందులో డైలాగ్ ఒకటి, ఎత్తు నాయనా ఎత్తు అంటే వాడు ఒక ముసలోడు కూర్చుంటాడు,
హైలైట్ సీన్ అది.
ఘటోత్కచ.
కూర్చుంటే ఘటోత్కచ పోతుంటాడు ఇట్లా పోతుంటే నా తాత అంటే నన్ను కాస్త లేపి పక్కన కూర్చోబెడితే నీకు దారి చూపిస్తాను ఏదో అంటాడు.
ఎస్‌విఆర్.
అన్న తర్వాత ఇట్లా వేలు అంటే ఘటోత్కచుడు ఎంత ఉంటాడు, వాడికి ఎత్తున్నాడు తాత, ఇట్లా అంటే కదలడు.
లే.
ఎత్తు నాయన ఎత్తు, నువ్వు పెద్దవి, వాడిని ఎత్తాలి, ఎత్తి పక్కన కూర్చోబెట్టాలి ముసలోడిని.
ఎవరు ఎత్తేది? ఓకే ఓకే.
ఇక ఘటోత్కచుడికి అహంకారం ఉంటుంది అనమాట, నేను ఘటోత్కచుణ్ణి, అవసరంతో కొండనే పెళ్ళగించుతాను, ఇట్లాంటి ఆలోచన.
బా
ఘటోత్కచుడు అంటే ఎవరు?
ఎవరో రారా బాబు,
ఆ, భీముడు
భీముని కు కొడుకు.
నేను చాగంటి కోటేశ్వరరావు కాదు, అన్ని నాకు
మహాభారతం
ఆ!
తెలియదు, ఎవరో ఒక ఆయన ఉన్నాడు,
అదే.
ఓకే ఓకే
నాకు పురాణాలు అవన్నీ ఓన్లీ మూలాల ప్రకారం తెలుసు, నాకు కథలు తెలియదు.
ఓకే.
ఘటోత్కచుడు అంటే చాలా శక్తివంతుడు, భీముడి కుమారుడు, ఓకేనా.
అదే ఓకే ఓకే అర్థమైంది, గుర్తొచ్చింది.
అతను అనుకుంటే దేహాన్ని ఇంత పెద్దగా చేయగలడు, మాయం కాగలడు, అతను పంచభూతాల్ని తన ఆధీనంలో ఉంచుకున్నవాడు, ఇంతవరకు తెలుసు నాకు. ఇది సినిమా ఇతివృత్తం బాగుందని చెబుతున్నా.
హ్మ్.
అంటే ఎంత ఈడు కదా ఇట్లా వేలుతో జరిపితే జరగడు. తర్వాత ఏందాయన ఎత్తలేకపోయినావు ఎత్తు అంటాడు. అంటే ఈ గద ఇట్లే ఉంటుంది, ఏ తాత లే అని ఇట్లా చేయంటే అంటాడు, కదలడు అసలు. ఆ తర్వాత ఇంకా మెల్ల గద కింద పెట్టు, గద కింద పెట్టినామంటే అర్థం తెలుసా, అహంకారాన్ని పెట్టే స్టార్ట్ అయింది లొల్లి, అంతే కదా.
<chuckles> అంతే.
పెట్టిన తర్వాత రెండు చేతులు ఎత్తలేకపోతున్నావా అంటాడు ముసలాయన.
ఎవరు అతను అనేటనే ముసలి?
కృష్ణుడు
అచ్చా
కృష్ణుడే అట్లా వచ్చాడు.
మాయావేషంలో
అచ్చా, ఓకే.
అప్పుడు ఫైనల్గా అంటాడు, నువ్వెవరో మామూలుడివి కాదు అంటే అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై అహంకారాన్ని వదిలిపెట్టు అని చెప్తాడు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఎవరికైనా మాయ పట్టుకోవచ్చు, ఎవరినైనా అహం పట్టుకోవచ్చు అట్లా. అందుకని it has various forms and various names. అది రకరకాలుగా జీవితంలోకి ఎంటర్ అవుతుంది.
అయితే మైండ్ ఎలా గుర్తుప పట్టడం పప్ప?
నీ సహజ స్థితి దెబ్బతింటది,
అంటే ఆధ్యాత్మికతలో
అది సహజ స్థితి దెబ్బతిన్నదని ఎలా తెలుస్తుంది?
నీ తలకే నీ ప్రశ్నలే జవాబు ఉంది. ఇప్పుడు నీ ఆరోగ్యం దెబ్బతింటే ఎట్ట తెలుస్తుంది?
ఆధ్యాత్మిక
దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది.
అయిపోయా. అట్లనే మోహం మాడుస్తావు, వేరే వ్యక్తి గురించి ఆలోచిస్తావు, కాళ్ళు తప్ప తప్ప కొట్టుకుంటూ పోతావు, ఎక్కువసేపు బాత్రూంలో ఉంటావు,
ఇక్కడ కూడా బాధ వస్తుంది, భయం వస్తుంది, భయము, అలజడి, ఆందోళన,
నువ్వు మావి సూపర్.
అన్నం కాదు అన్నం తినడం మానేస్తావు, నీ యొక్క శ్వాస దెబ్బతింటుంది, నీ మాటలో దురుస్తనం వస్తుంది, నీ చూపు హ్రస్వమవుతుంది.
హృదయ స్పందన ఇంబ్యాలెన్స్ అవ్వడం, ఇలాంటివన్నీ
అంటే సహజ స్థితి అనేది శరీరంతో ముడిపడి ఉందా?
రెండు, లోపల మనసు బాగుంటుంది, శరీరం బాగుంటుంది.
రకరకాల వికారాలు వచ్చేస్తాయి, మానసిక శారీరక వికారాలు.
రకరకాల వికారాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇదేం జోక్ కాదు,
నిజం నిజం.
అంటే సహజ స్థితి చెప్పడానికి శరీరం సింప్టమ్స్ చెప్తున్నాం కదా,
అందరికీ వస్తాయి.
మనస్సు కూడా
శరీరము మనసు రెండు ఒకటే.
మనసుకు ఉంది చెప్పు.
అయ్యే ఇప్పుడంతా చెప్పింది మనసుదే.
అలజడి, ఆందోళన, భయం.
ఇప్పుడు కాళ్ళు తప్ప తప్ప కొడితే బాడీకి ఉండదు, మనసు కొట్టిస్తుంది అట్లా, అంతే కదా. అట్లా ఇప్పుడు మనసు చెప్తుంది వాడు మూతి వల్ల కొట్టట్టు ఇది తీసుకుని కొడుతుంది.
యోగి వేమనలో కూడా చివరికి ఆయన నుండి
ఆ తర్వాత జైల్లో తీసుకుపోయేస్తారు, ఏమిరా నువ్వు చెప్పినట్టు చేస్తే అంటే మరి నేను చెప్పినట్టు ఎందుకు చేసినావు? మొన్న జోక్ చెప్పింది, రేస్ కోర్స్ జోక్ చెప్పినారు నీకు మళ్ళీ.
ఏది ఏది ఇది నేను మర్చిపోయినా. ఏది చెప్ప?
దెయ్యం వచ్చి
ఒకటి ఒకటి నిద్రపోతున్నాడంట. నిద్రపోతుంటే దయ్యం వచ్చింది అన్నట. లేచాడు, భయపడకు, నేను మంచి దయ్యాన్ని, నీకు నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను.
ఆ, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది.
ఏం హెల్ప్ చేసినావంటే ఈ ఇల్లు అమ్మేసేయి,
కథ చిన్న చెప్పు చెప్పు.
మూడు రెట్లు డబ్బులు వస్తాయి, అటు వస్తాయి, నా మాట నమ్ము. నెక్స్ట్ డే మార్నింగ్ ట్రై చేస్తే నిజంగా సేల్ అయింది, పది లక్షలు కాస్తే నలభై లక్షలు వచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు దయ్యం మంచి చేసింది కదా, అతను దయ్యం వచ్చి చెప్పిందంట మళ్ళీ, హే నా మాట విను, నీ మాట విని అమ్మాను వచ్చింది, నెక్స్ట్ ఏం చేయాలి చెప్పంటే పక్కనే రేస్ కోర్స్ ఉంది, గుర్రం పందాలు ఆడదాంపా అంటే పోయినంట.
ఆ.
పోయిన తర్వాత ఏం చేయాలంటే పన్నెండు నెంబర్ మీద గాయి,
ఆ.
మైండ్
మొత్తం గాయి వస్తాయి, ఆరు రెట్లు వస్తాయి, కట్టి మొత్తం బీకినాయి. చా ఈసారి కూడా కొడు, ఈసారి కూడా పోయినాయి పైసలు అనుకున్నా.
మళ్ళీ ఈసారి
అంటే ఎవడెవడు ఎవడెవడు డబ్బులు అది కాపిస్తుంది.
అంటే ఎన్నో
అందుకే ఎవడు చెప్పినా మనం ఈరోజు శుతప్రజ్ఞానంద సరస్సు
ఒకసారి అదే పాప మనమైతే ఒకసారి వచ్చిన తర్వాత ఆగిపోతాం, ఆగిపోవాలి కూడా.
నేను మనం అన్నకు అన్నిటికీ అంటే కొన్ని విషయాల్లో మనం అనకూడదు.
అయ్యో
ఇప్పుడు ఉదాహరణకి మాకు మోషన్ అయింది అనకూడదు, అంటే అందులో కుదరదు.
నువ్వైతే అట్లే చేస్తుంది. సరే, ఆ ప్లేస్ లో నువ్వు ఉంటే ఏం చేసావు పప్పా?
నేను అమ్మను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అమ్మను, నేను అమ్మను.
చెప్పు చెప్పు చెప్పు.
నేను అమ్మినా కూడా దయాన్ని బ్లేమ్ చేయను, నేను బ్లేమ్ చేయను దాన్ని.
ఫస్ట్ దగ్గర ఆగిపోతావు కదా.
ఒకవేళ ఎందుకంటే నేను ఏం చేసినా ఎరుకలో చేస్తా, ఎరుకలో ఉంటే మాయలేదు.
ఆహా, నువ్వు అదే నువ్వైతే ఏం చేస్తావో నేను చెప్తా. ఒక్కసారి వచ్చిన కనుక నేను సెకండ్ నేను అస్సలు నమ్మను అంటాను.
అరే రామ, దీనికి అర్థమవుతలేదు నేను చెప్పేది. ఎరుకలో ఉండి నువ్వు ఏ పని చేసినా ఏ మాయ అంటుకోదు. ఎరుకలో ఉండి పని చేసినప్పుడు బ్లేమ్ చేయడం ఉండదు. Because నీ నిర్ణయమే పూర్తి చైతన్య స్థితిలో తీసుకోబడ్డది. ఇప్పుడు నేనున్న రెండు వేల తొమ్మిది నుంచి ఒక్కరిని బ్లేమ్ చేయలేదు నేను ఏ విషయం గురించి అయినా. అయితే కారణం నేనే అయింట తప్ప ఎవ్వరు కాదు. That's me అట్లా. సో మాయ ఎరుకలో ఉంటే పట్టుకోదురా, ఇంపాసిబుల్ అసలు.
ఎలా?
అంతే, ఎరుకలో ఉండడం.
ఒకటి ఎగ్జాంపుల్ చెప్పు.
అదే ఇప్పుడు చెప్పింది అదే కదా.
ఎరుకలో ఉండడం అంటే ఏంటి?
ఇప్పుడు యాక్సిడెంట్ కావద్దంటే
ఆ ఎరుక ఎలా వస్తుంది?
నేను అలర్ట్‌గా ఉండి నడుపుతున్నా.
That's all.
ఎరుక ఎలా వస్తుంది పప్పా?
నువ్వు ఒక్క సెకండ్ పడుకుంటే యాక్సిడెంట్ పట్టుకుంటుంది.
ఇది ఇక్కడ ఏమో ఇక్కడ యాక్సిడెంట్ అంటే ఖచ్చితంగా ఒక మ- అది అవుతుందని తెలుసు కాబట్టి ఇ- ఇక్కడ తెలియదు కదా జీవితంలో మాయ గురించి.
అంటే కాదు, నీ అలర్ట్నెస్ ఉంది చూసావు అంటే నువ్వు ఆరు గంటలు జర్నీ చేస్తే ఆరు గంటలు అలర్ట్గానే ఉన్నావు, అవునా?
అవును.
ఒక్క సెకండ్ అలర్ట్నెస్ లేకుండా ఉన్నావు అనుకో, చచ్చిపోతావు.
అవును. అవును.
అట్లా మనం చేసే అన్ని పనుల్లో, నువ్వు మాట్లాడే మాటల్లో, నీ చూపులో ఎరుక పోనీయకుండా చూసుకోవడం మన ధర్మం.
అలా బలవంతాన చూసుకో
బలవంతంగా నీకు అనిపిస్తుంది నిజంగా ఎరుకలో అలర్ట్గా బలవంతంగా ఉన్నావు అనుకునే ఏం లేవు, క్యాజువల్నే ఉంటావు. ఎరుక కొనసా అలర్ట్నెస్ కొనసాగుతుంటుంది. నువ్వేమి ఇట్లా వాడు నడపవు కదా అసలు, ఎవరు నడుపు అట్లా నడిపితే నిజంగా గుద్దేస్తావు పోయి.
గంభీరంగా ఏమి ఉండము. అవును. అవును. అవును.
పప్పా, ఆ ఎరుక అనేది అందరిలో ఉం- ఉంటుందా సహజంగా?
అయితే
అందరిలో అదే అదొక్కటే సార్వజనీనమైన నిష్పాక్షికమైన ruthless reality of every oneness.
ఆ, ఓకే. ఆ.
దాన్ని గుర్తించరు.
అదే సాక్ష.
గుర్తించవచ్చు, ప్రయత్నం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకోవాలి.
అది ఎలా గుర్తించడం పప్పా? ఓకే.
అదే సాక్షి.
దానికి చిన్న చిన్న చిట్కాలు చెప్పినా కదా నేను. నీ వస్తువుని నువ్వు అడుగుతున్నావంటేనే you are unaware.
అవును.
నువ్వు నీకు సంబంధించిన దాని పట్ల నీ ఎరుక మొదట అట్లా స్టార్ట్ అయ్యి, నీ శరీరం పట్ల ఎరుక స్టార్ట్ అయ్యి, నీ ముఖ కవళికల పట్ల ఎరుక స్టార్ట్ అయ్యి, నీ మాట పట్ల ఎరుక స్టార్ట్ అయ్యి, ఇది నిరంతర ప్రక్రియ. ఆ తర్వాత అన్ని దిక్కుల ఎరుక ప్రసరించిన తర్వాత నీలో ఒక సమస్థితి ఉదయిస్తుంది. ఇదేం జోక్ కాదు. అర్థం చేసుకుంటే అదృష్టవంతుడు.
నేను జోక్ తీసుకోలే మరి.
మరి ఎక్కిస్తున్నావు
ఎవరు ఎగిరిస్తారు?
ఆ ఎరుకనే సాక్షి అనుకోవడం. సాక్షి అంటే అదేనా? ఆ ఎరుకే సాక్షి.
రెండు ఎరుకే సాక్షి చైతన్యమే నిష్కామ కర్మ, వేరు వేరు కావు.
చైతన్య నిష్కామ కర్మనా?
అవును, చైతన్య స్థితిలో నిష్కామకర్మ చేయబడుతుంది. నిష్కామకర్మ చేస్తున్నట్టు చైతన్యం ఉన్నట్టు, నిష్కామకర్మ చేస్తున్నట్టు ఎరుకగా ఉన్నట్టు.
పప్ప, చైతన్యంలో చాలా మంది జాబ్స్ చేస్తున్నారు, చేయట్లేదా?
ఎవరికో అవసరం కోసం చేస్తున్నారు. ఎవడబ్బా చైతన్యం కోసం చేసేది?
ఈఎంఐ కోసం.
ఏమైనా మాయ పట్టుకొని మాయ పట్టుకుని ఏదో మాట్లాడుతుంది.
ఈ అమ్మాయి కోసం. ఈఎంఐ, ఆ ఈఎంఐ ఈఎంఐ కాదు, ఈఎంఐ కోసం.
చైతన్యంలో పెళ్ళిళ్ళు చేస్తున్నారా?
ఒక్కటైతే ముగింపు వాక్యం, నిరంతర ఎరుక ఉన్న ఎవ్వరికి మాయ అంటుకోదు. క్లియర్ అన్నది, ఇందులో if and buts లేవు. అయితే ఆ నిరంతర ఎరుక అన్నది ఉత్తగానే పట్టుకోదు. అది ఆ స్థితిలోకి రావాలంటే నువ్వు కొంత సాధన చేయాలి, కొంత చేయాలి, కొంత చూడాలి. నీ స్థితిని నువ్వు నిరంతరం. దీనికి నేను ఒక బ్యూటిఫుల్ అనాలిసిస్ చేసిన, నాకు తెలిసి ఎవడు అంత స్పష్టంగా చెప్పలే, ఇంకా నా స్థితి కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. అదేంది? స్టేటస్ కో అంటే అర్థం తెలుసా?
స్టెథోస్కోప్ తెలుసు,
ఉన్నదాన్ని మళ్ళీ
స్టేటస్ కో తెలుసా
స్టేటస్ కో తెలీదు.
తెలీదు.
అంటే యథావిధి స్థితిని కొనసాగించడము అని.
అచ్చా, ఇదేదో నేమ్ లాగా ఉంది పప్ప.
స్టేట్
ఫర్ ఎగ్జాంపుల్ దీని శృతి ఇది ఉంది కదా, ఎప్పుడు ఇది ఇలాగే ఉంచితే నువ్వు ఎరుకలో ఉన్నట్టు.
స్టేటస్. ఓకే.
సో ఎరుక యొక్క ఒకానొక స్థితి ఏంటంటే, ఏదైతే నీ ఒరిజినల్ స్టేట్ ఉందో, ఏదైతే నీ సహజమైన ఆరోగ్యకరమైన స్థితి ఉందో దాన్ని నువ్వు మర్చిపోకు,
హ్మ్. ఆ!
దాన్ని నువ్వు మర్చిపోకు, ఎప్పుడు దాన్ని గమనిస్తూ ఉండు. ఇనిషియల్గా కాస్త గమనిస్తున్నట్టు తెలుస్తుంది, రాను రాను గమనించడం అనేది శ్వాసించడం కంటే సులువైన పద్ధతిగా మారుతుంది. నువ్వు నిద్రించినా, మడుచుకున్న, నడుచుకున్నా, ఎగిరినా, దుంకినా, క్రికెట్ ఆడినా అది కొనసాగుతుంది. తర్వాత తర్వాత తెలుస్తుంది నువ్వు ఎరుకగా ఉన్నట్టని, ఆ తర్వాత తెలుస్తుంది నీవే ఎరుకని.
అదే నేను
అప్పుడు నీవు ఎరుక వేరుగా, మొదట నువ్వు ఎరుకగా ఉండవలసి వస్తుంది. రాను రాను నీవే అది, అదే నీ ఒరిజినల్ స్టేట్ అని తెలుస్తుంది. దాంతో అన్ని మాయలు, అన్ని చిక్కులు, అన్ని ద్వంద్వాలు, అన్ని విభేదాలు, అన్ని ఈర్ష్యలు, ద్వేషాలు అన్నీ పోరి పడిపోతాయి. అంటే ఒకవేళ జెన్యున్గా ఎరుక ఎస్టాబ్లిష్ అయితే అసలు ఆ మనసు కల్మషం కానీ కుట్రలు కానీ ఏం ఉండే అవకాశం లేదు, దానికి ఏది పట్టుకోదు. వాడు ఏమైనా చేస్తే ఆ సందర్భంలో ఏది చేయాలో అది చేస్తాడు. ఈరోజు ఆయన స్థితప్రజ్ఞానంద అద్భుతమైన విషయం చెప్పాడు. అసలు నాకు మా ఇంట్లో చుట్టుపక్కల అందరూ గుర్తొచ్చారు ఎగ్దం. చాలామంది ఆధ్యాత్మికవేత్త ఏదైనా చెప్పినప్పుడు దాన్ని గుడ్డిగా మాటను పట్టుకొని దెప్పి పొడుస్తారు అని పరమానంద శిష్యుల గురించి ఒక కథ చెప్పాడు ఆయన. గురువుగారు చెప్పారంట, అరే ఏది పడ్డా చూడండి రా బండ్లకెళ్ళి అన్నాడంట. కమండలం పడిపోయింది. ఊరు వెళ్ళిన తర్వాత చూస్తే ఏమిరా కమండలం అంటే, చూసామండి మీరు చెప్పారు కదా అన్నట్టు.
అంటే తీసి
అంటే గురువుగారు ఇప్పుడు అబద్ధం చెప్పారా?
హ్మ్.
అట్లా అట్లనే సమదృష్టి అంటే తప్పు అర్థం చేసుకుని అదే సమదృష్టి నువ్వు చెప్పినావు. ఆహా, నేను చెప్పింది అది కానే కాదు, తెలుసుకోవాలి. ఉత్తగానే ఎవడేది చెప్పాడు, తెలుసుకో. ఒక్కసారి విని నిర్ధారణకు వస్తావా? అంటే ఒక వ్యక్తి ఒక ఇరవై ఏళ్ళ అనుభవంతో చెప్పిన మాటని నువ్వు ఒక్క సెకండ్లో నిర్ధారణకు వస్తావా? How is it possible? అట్లా కుదరడానికి వీలు మాయకూడదు. ఆ తర్వాత గురువుగారు చెప్పారంట, పిచ్చి నా కొడుకులారా అది కాదని చెప్పింది, మరి ఏం చేయాలి గురువుగారు అంటే, ఏది పడ్డా సరే దాన్ని ఎత్తి బండ్లు వేయాలని తెలియదు అన్నాడు.
పేడి
నెక్స్ట్ పెండ పడితే పెండ వేశారంట. మళ్ళీ ఇది కూడా గురువుగారు చెప్పింది.
హ్మ్.
విచక్షణ.
అందుకే వివేకం విచక్షణ ఉండాలి. That's very important. గుడ్డిగా అనుసరించకూడదు.
వివేకం, విచక్షణ రెండు వేరు వేరా?
రెండు వేరు వేరు. విచక్షణ సందర్భము, వివేకము ఎంపిక.
అచ్చా!
అందుకే వివేకానందుడు అన్నారు.
అచ్చా!
కానీ నేను రెండు ఇచ్చాను, రెండు బైకులు, ఏది కావాలంటే వివేకం అన్నట్టు.
ఆ!
రెండు మంచివే, ఈ రెండిట్లో ఏది అన్నది వివేకం చెప్తుంది. విచక్షణ అనేది ఎలా ప్రవర్తించాలో చెప్తుంది. థియేటర్లో ఆ అమ్మ ఫోన్ చేసినావా అమ్మ వస్తున్నా అని అనకూడదు, అక్కడ విచక్షణ.
హ్మ్.
ఎంపికలో వివేకము, ప్రవర్తనలో విచక్షణ.
హ్మ్.
చాలామందికి ఉండదు. నిద్రపోతుంటే దమ్మును తలిపేస్తారు, తుమ్ముతారు, అంటాడు, తెలియదు నేనేమన్నా నా నోరు అనుకున్నాను, కాదు, విచక్షణ. Somewhere you have to
అది కామన్ సెన్స్ కదా!
హ్మ్. అంతే.
కామన్ సెన్స్కి నాని హైవో.
చివరికి బా అంటే మనము పుట్టుకతో సహజంగా ఎరుకలోనే ఉన్నామా?
లేము అసలు అది పుట్టుకతో ఏమున్నాయో ఏమి లేవో నీకు తెలియదు.
దాన్ని కోల్పోవడం వల్ల ఇవన్నీ మాయ చుట్టుకుంటుందా?
అసలు నీకు ఏ అవయవాలు కూడా తెలియదు. అసలు నీకు పొట్ట తడిస్తే ఎట్లా తడిసిందో కూడా తెలియదు.
ఆ! అంత ఫస్ట్ నే ఒక ఐదేళ్ల వరకు వచ్చేంత వరకు మాయ నువ్వు చెప్తావు కదా!
అదేరా, అది కోల్పోయిన తర్వాతనే అది ఉందని తెలుస్తుంది. ఇప్పుడు పుట్టుకతో ఆర తెలియదు.
అప్పుడు ఉందని తెలీదు. కోల్పోయిన తర్వాత ఏదో పోయిందని తెలుస్తది.
That is that is అదే బ్యూటీ. ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగానే ఉండవు పుట్టుకతో, కానీ అది నీకు తెలియదు.
ఓకే. ఓకే. ఓకే.
నీకు ఫ్లూ పట్టుకుంది, అది తగ్గినాక తెలుస్తుంది, అమ్మ నాకు తెలియదు మంచిగా అయింది. అక్కడి నుంచి మళ్ళీ జ్వరం వచ్చింది, మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు నీకు ఎరుక మేలుకుంది, అసలు ఇది వచ్చిపోయేది బాగాలేదు, ఎప్పుడు ఆరోగ్యం ఉండాలి, ఏం చేయాలి? అప్పుడు గురువుగారు వచ్చారు, ఇది తిను బే అన్నాడు.
ఉందని.
సెట్ అయిపోయింది.
బావుంది.
చలో గుడ్ నైట్.